నత్వే వాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను ఇదివరకు ఏ కాలంలోనూ లేనట్టు కాదు, ఆత్మ జనించేది కాదు, నువ్వు కూడా ఇదివరకు ఎన్నడూ లేనివాడవు కాదు. పరమాత్మ ఉంటేనే ఆత్మ, ఆత్మ పరమాత్మ వేరు కాదని చెప్తున్నాడు. అదేవిధంగా ఈ రాజులందరూ కూడా ఇంతకుముందు ఏ కాలంలోనూ లేనివారు కాదు. అంటే ఇంతకుముందు కూడా ఎవరో ఒక రాజు ఉంటూనే ఉన్నాడు. ఆ విధంగా మనమందరము భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ జన్మ పొందము, ఉండము అని అనుకోవద్దు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. శ్రీమాత్రే నమః.